వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
Srikakulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గ పొలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో రాధాకృష్ణ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాన్న సమారాధన కార్యక్రమం సుమారు ఇరవై ఐదు వందల భక్తులు పాల్గొన్నారు.
పిన్నింటిపేట గ్రామంలో ఘనంగా వినాయకుని అనుపు కార్యక్రమం. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో రాధాకృష్ణ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా అన్న సమరాధన కార్యక్రమం సుమారు రెండు వేల ఐదు వందలు మంది భక్తులు పాల్గొన్నారు. సాయంత్రం గణనాథుని అనుపు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వినాయకుని ప్రసాదం లక్కీ డ్రాలో చింతాడ ధనుంజయ్ ధనుష్ లడ్డూ సొంతం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాధాకృష్ణ యువజన సంఘం నాయకులు మరియు పిన్నింటిపేట యూత్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ